People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఢిల్లీ స్వామీజీపై లైంగిక వేధింపుల కేసు ఫిర్యాదు చేసిన 17 మంది అమ్మాయిలు. జుబీన్ గార్గ్ అంతిమయాత్ర‌కు ప్ర‌పంచ రికార్డు. రాబోయే గంటల్లో ఏపీలో భారీ వర్షాలు, ఎల్లో అలర్ట్ జారీ. ఢిల్లీలోని వసంత్ కుంజ్లో ఉన్న విలాసవంతమైన ఆశ్రమం వివాదంలో చిక్కుకుంది. శ్రీ శారదా ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియన్ మేనేజ్మెంట్కి చెందిన స్వామి చైతన్యానంద సరస్వతి అలియాస్ పార్థసారథిపై లైంగిక వేధింపుల ఆరోపణలు వెల్లువెత్తాయి. దాదాపు డజన్ మంది కంటే ఎక్కువ విద్యార్థినులు, మహిళా సిబ్బంది ఫిర్యాదు చేశారు. శృంగారభరిత మెసేజ్లు పంపడం, భౌతికంగా తాకేందుకు ప్రయత్నించడం, డైరెక్టర్కు లొంగిపోవాలని ఒత్తిడి తేవడం వంటి ఆరోపణలు వినిపిస్తున్నాయి. పోలీసులు ఇప్పటికే 32 మంది విద్యార్థులను విచారించగా వారిలో 17 మంది అమ్మాయిలు నేరుగా ఫిర్యాదు చేశారు. దర్యాప్తు సమయంలో బేస్మెంట్లో ఉన్న వాల్వో కారును స్వాధీనం చేసుకున్నారు. ఆశ్చర్యకరంగా ఆ కారుకు నకిలీ డిప్లొమాటిక్ నెంబర్ ప్లేట్ ఉన్నట్లు బయటపడింది. ఇది ఇలా ఉండగా నిందితుడు పరారీలో ఉండగా ఆగ్రా పరిసరాల్లో గాలింపు కొనసాగుతుంది. మరోవైపు శ్రీ శారద పీఠం నిందితుడితో అన్ని సంబంధాలను తెంచుకున్నట్లు స్పష్టం చేసింది. ప్రముఖ అస్సామీ గాయకుడు, సంగీత దర్శకుడు జుబీన్ గార్గ్ అంతిమయాత్ర అరుదైన రికార్డు సృష్టించింది. గార్గ్ అంత్యక్రియలు లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు దక్కించుకున్నాయి. అస్సాం రాజధాని గౌహతిలో నిర్వహించిన జుబీన్ గార్గ్ అంతిమయాత్రకు అభిమానులు లక్షలాది సంఖ్యలో తరలివచ్చి నివాళులర్పించారు. స్థానిక అర్జున్ భోగేశ్వర్ బారువా స్పోర్ట్స్ కాంప్లెక్స్ గార్గ్ పాటలతో మారుమోగిపోయింది. ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించారు. Michael Jackson, Pope Francis, Queen Elizabeth టూల అంతిమయాత్రల తర్వాత అత్యధిక మంది పాల్గొన్న అంతిమయాత్రగా లిమ్కా బుక్ ఆఫ్ రికార్డులు ఎక్కింది. జుబీన్ గార్గ్ సింగపూర్లో స్కూబా డైవింగ్ సందర్భంగా చోటు చేసుకున్న ప్రమాదంలో దుర్మరణం చెందిన సంగతి తెలిసిందే. హిందీ చిత్రం గ్యాంగ్ స్టార్ 2006లో ఆయన ఆలపించిన యా అలీ పాట దేశవ్యాప్తంగా సంగీత ప్రియుల్ని అలరించింది.
ఆంధ్రప్రదేశ్లో రాబోయే గంటల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. అధికారి జగన్నాథ కుమార్ వెల్లడించిన వివరాల ప్రకారం ఈ నెల 26న వాయువ్య పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండం ఏర్పడి 27న దక్షిణ ఒడిశా ఉత్తర కోస్తా మధ్య తీరం దాటనుంది. ఈ ప్రభావంతో కోస్తా జిల్లాల్లో 40 నుంచి 50 కిలోమీటర్ వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. మన్యం, విజయనగరం, విశాఖ, అనకాపల్లి జిల్లాలకు ఎల్లో అలర్ట్, ఏలూరు, గుంటూరు, పల్నాడుకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. మత్స్యకారులు సముద్ర వేటకు వెళ్లవద్దని సూచించారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.